Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి Adilabad జిల్లా పూస అనే విలేజ్లో ఉన్నాం. ఇక్కడ ఫేమస్ వచ్చేసి రేణుకా ఎల్లమ్మ టెంపుల్. ఆ టెంపుల్ మీకు చూపిస్తా పదండి. సో ఫ్రెండ్స్, ఇదే ఆ టెంపుల్. అమ్మవారిని చూపిస్తా పదండి ఒకసారి మీకు. సో మొత్తం వ్యూ చూడండి ఒకసారి. సో ఇక్కడే అమ్మవారు చూడండి ఒకసారి, అమ్మవారిని చూడండి ఒకసారి. ప్రజెంట్ లాకేసి ఉన్నది. జాతర జాతర అప్పుడు మాత్రం హైలైట్ ఉంటుంది ఇక్కడ. మొత్తం జనాలు వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ మొత్తం జనాలంతా మొత్తం నిండిపోతానంట ఇక్కడ. అక్కడ సైడు మొత్తం అక్కడ వరకు మొత్తం జనాలతో నిండిపోతుంది ఇక్కడ. ఎల్లమ్మ తల్లికి బోనాలు వేస్తారన్నమాట. ఇక్కడ చూడండి,
ఈ విలేజ్లో ఈ ఈ టెంపుల్ అనేది బాగా ఫేమస్. ఎందుకు ఎంత ఫేమస్ అంటే స్వయం స్వయంభూ అమ్మవారు ఇక్కడ బావిల నుంచి వెలిసిందన్నమాట. నెక్స్ట్ వీడియోలో అమ్మవారిని దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తా అండ్ జాతర కూడా చూపిస్తా. ఓకే,
ఇక్కడ లాకేషన్ ఉన్నది కాబట్టి ఇక్కడ కుదరట్లేదు. నెక్స్ట్ మాత్రం అమ్మవారిని దగ్గర నుంచి పక్కా చూపిస్తా.
మహారాష్ట్రలో ఉన్న మాహూర్ గుట్టలపై ఉన్న రేణుకా ఎల్లమ్మ ఇక్కడ వెలిసినట్లు చరిత్ర చెప్పుకొస్తున్నది.
సో ఇక్కడ ఒక కోనేరు కూడా ఉన్నది, కోనేరు కూడా చూపిస్తా. ఇదే కోనేరు. ఒక కోనేరు వాటర్ ఏమో వండుకుంటారు అండ్ తాగడానికి, అంటే ఇక్కడ బోనాలు వేస్తారు కదా, ఆ వండుకుంటారు ఆ నీళ్ళతోని. అండ్ నెక్స్ట్ వచ్చే కోనేరులోనేమో అక్కడ స్నానాలు చేస్తారు ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కోనేరు ఉన్నది, అంటే రెండు కోనేరులు.
ఈ కోనేరులో స్నానాలు చేస్తే చర్మ వ్యాధులు తగ్గిపోతాయని భక్తుల నమ్మకం.
అక్కడ చూడండి ధ్వజస్తంభం. అక్కడ కూడా ఒక అమ్మవారి విగ్రహం ఉన్నది. అక్కడ చూడండి ఒకసారి.
ఇక్కడే కోళ్ళని మేకల్ని బలిస్తారు.
వర్షాకాలం అయితే ఈ టెంపుల్ని చూడలేరు, మొత్తం నిండిపోతాయి ఇక్కడ. అక్కడ వరకు వచ్చేస్తాయి నీళ్ళు.
Adilabad జిల్లా జనత్ మండలంలో ఈ విలేజ్ వస్తుంది. జనవరి పుష్యమాసంలో ఒక నెల ఉంటుంది ఈ జాతర.
సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు.